నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నిక పద్మవ్యూహమని, ఇక్కడ గట్టి పోటీ ఉంటుందని తెలిసి కూడా పోటీ చేశానని, గెలిస్తే అర్జునుడిని అవుతా, ఓడితే అభిమన్యుడిని అవుతానని నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి MLC తాటిపర్తి జీవన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. నిజామాబాద్ నుండి ఓడినా గెలిచినా చరిత్రలో తాను నిలిచిపోతానని పేర్కొన్నారు. జగిత్యాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జీవన్ రెడ్డి మాట్లాడుతూ, సిట్టింగ్ ఎంపీ బీజేపీదేనని తెలిసి రాజకీయంగా జన్మనిచ్చిన జగిత్యాల ప్రజలకు సేవ చేయాలన్న తపనతో నిజామాబాద్ నుండి పోటీ చేశానని, ఇక్కడ టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ అందరి ఆశీర్వాదంతో గెలుస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక ప్రణాళికతో రైతులకు ఇచ్చిన హామీని నిలబెట్టేందుకే 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని తెలిపారు. రైతులను విస్మరించిన బీఆర్ఎస్ పార్టీ రైతు దీక్ష చేయడం దయ్యాలు వేదాలు వలించినట్లుందని, రైతులకు అండగా నిలిచిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీరును ఓర్వలేకే బీఆర్ఎస్ ఇలా చేస్తుందన్నారు. ప్రతిపక్షాలు బాధ్యతతో వ్యవహరించాలని హితవు పలికారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నిలువరించేందుకే బీఆర్ఎస్ బీజేపీకి అమ్ముడుపోయిందని ఆరోపించారు. పీడీఎస్ బియ్యం పక్కదారి పట్టకుండా రీసైక్లింగ్ అరికట్టడానికి అప్పుడే వినియోగదారుడు పూర్తి స్థాయిలో వినియోగించుకుంటారని అన్నారు. డెడ్ స్టోరేజ్ ఉన్నప్పటికీ సాగునీటి విడుదల చేసి పంటలు కాపాడమని పేర్కొన్నారు. బీజేపీకి సిద్ధాంతం లేదని, కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టే రాజకీయం చేయడం మినహా బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడైనా ఉచిత విద్యుత్ బోనస్ ఇస్తుందా అని ఆయన ప్రశ్నించారు.
నేను పోటీ చేసిన అంటే టఫ్ అని చేసిన ఎన్నిక ఏదైతుందో నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నిక గతంలో భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. గతంలో ఈ స్థానం భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. నాకొకటే, నా జగిత్యాల, నాకు వాస్తవంగా ప్రజా జీవితం రాజకీయంగా జన్మనిచ్చింది జగిత్యాల. అటువంటి ప్రాంతానికి నేను సేవ చేయాలి అనేటువంటి ఒక తపనతోని నేను నిజామాబాద్ ఆప్ట్ చేసుకున్నాను. అటువంటి తపనతో నిజామాబాద్ ఆప్ట్ చేసుకున్నాను. నా పార్టీ కూడా గైడెన్స్ ఇచ్చింది, ఎందుకు నువ్వు పద్మవ్యూహంలో చూస్తున్నావు అని చెప్పాను. నేను చెప్పిన, నేను పద్మవ్యూహంలో చూస్తున్నా అని చెప్పాను. నేను గెలిస్తే అర్జునుడిని అవుతా, పోతే అభిమన్యుడిని అవుతా. గెలిస్తే అర్జునుడిని అవుతా, పోతే అభిమన్యుడిని అవుతా. ఎట్లయినా చరిత్ర పుటల్లో నిలిచిపోతా, ఎట్లయినా చరిత్ర పుటల్లో నిలిచిపోతా నేను. ఏ పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత రైతు, వ్యవసాయ రంగము. ఈ దేశంలో ప్రధాన ఉత్పత్తి రంగం, ఉత్పాదక రంగం వ్యవసాయం. ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహింపజేయబడే విధంగా రేపు దేవుని దగ్గర ఇండియా కూటమి ఏర్పడటంతో ఏదైతున్నదో మేము 3000 క్వింటల్ చేస్తే 3000 క్వింటల్ చేస్తామని చెప్పంటున్నాం.
వరి ధాన్యం 3000 క్వింటాలు కావాలి. రాష్ట్ర ప్రభుత్వం గల బోనస్ అనే అంశం ఎందుకు తెర మీదకి వస్తుంది? కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర నిర్ణయంలో ఏదైతుందో స్వామినాథన్ కమిషన్ నివేదిక సూచనలను పరిగణన తీసుకోక మద్దతు ధర నిర్ణయింప చేయడంలో ఏదైతుందో రైతుకు పెట్టుబడి పెరిగి అది గిట్టుబాటు కాలేక పరిస్థితుల్లో రైతు అండగా నిలబడాలని చెప్పని ఈ బోనస్ తెర మీదకి వచ్చింది. గత ప్రభుత్వాలు ఏదైతుందో కేవలం మద్దతు ధర కల్పన వరకు మాత్రమే కట్టుబడి ఉండే, ఓన్లీ ఎంఎస్పీ ప్రొక్యూర్మెంట్. ఎంఎస్పీ ప్రొక్యూర్మెంట్కు అదనంగా 500 ఇచ్చే ఆలోచన అమలు చేయబోతుంది గవర్నమెంట్. ప్లస్ వినియోగదారుని కూడా ఏదైతుందో పీడిఎస్ రైసే పక్కదారి పట్టకుండా రీసైక్లింగ్ స్కోప్ లేకుండా సన్న రకం ఇచ్చే విధంగా ఏదైతున్నదో పూర్తి స్థాయిలో వినియోగింపజేయబడే విధంగా ఇవాళ ప్రోత్సహింప చేయాలని చెప్పని ఇమీడియట్గా ఈసారి 500 ఇస్తుంది. రెవెన్యూ ఆఫీసర్స్ ఏదైతుందో నిన్నటి వరకు ఎన్నికల విధుల నిర్వహణలో ఉన్నటువంటి ఒక రెవెన్యూ అధికారులు అందరి వరకు ఫ్రీ అయిపోయింది. నిన్నటి వరకు ఎన్నికల విధుల నిర్వహణలో ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం అంతా ఫ్రీ అయిపోయింది. ఆర్డీఓ గారితో సహా మొత్తం ఎంఆర్ఓలు అందరూ ఇక్కడికక్కడ ఏదైతున్నదో కల్లాల మీద మొత్తం కల్లాల మీద ప్రొక్యూర్మెంట్ ఏదైతుందో ఇబ్బంది కాకుండా ఎక్కడ ధాన్యం తడిసినా కానీ దాన్ని సేకరింపజేయబడే విధంగా, ఎక్కడ ధాన్యం తడిసినా కానీ సేకరింపజేయబడే విధంగా before end of the month, before end of the month total procurement పూర్తి అయ్యబడే విధంగా. అంటే అసలు అదర్ this నేను నిజామాబాద్ మొన్న ఎన్నికల్లో ప్రచారం తిరిగి మచ్ బిఫోర్ 10 రోజుల ముందే కంప్లీట్ అయిపోయింది. అక్కడ 15 రోజుల ముందు అక్కడ అడ్వాన్స్ వస్తాయి పంట. ఇక్కడ మన లేట్ ఉంది, మన క్రాప్ లేట్ ఉంది మన వాస్తవంగా చెప్పంటుండే. మీ మే చివరిలో ఏదైతుందో మొత్తం ప్రొక్యూర్మెంట్ పూర్తి అయిపోయింది. రైతులు ఏ విధమైన ఆందోళన గురి కాకుండా అదనపు తూకం లేకుండా గవర్నమెంట్ ఏదైతున్నదో రైతుకు అండగా నిలబడే విధంగా కార్యాచరణ నిర్మాణాత్మకంగా రూపొందించుకొని ముందుకు పోతుంటే జీర్ణించుకోలేకుండా రుణమాఫీ కూడా నువ్వు 5 సంవత్సరాలు పూర్తి చేయలేదు. 90,000 పైబడ్డోడికి ఎవడి మాఫీ కాలేదే. 80,000 దాకా 90,000 పైబడ్డోడికి ఎవడి మాఫీ కాలేదు. నేను ఒక విక్టిమ్ అని చెప్పంటాను, నేను ఒక రైతుని ఒక విక్టిమ్ అని చెప్పి ఎవరు చెప్పుకోవాలి? ఈ ప్రభుత్వం ఏదైతే 100% 2 లక్షల వరకు రుణమాఫీ చేయబడే విధంగా ముందుకు పోతుంది. ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ఆర్థిక ప్రణాళిక ఉండాలి. కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టి ఏ విధంగా రాజకీయ లబ్ధి పొందే తాపత్రయం ప్రయత్నం తప్ప ఆర్థిక ప్రణాళిక అంటున్నా. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని చెప్పిన ఒకటి చెప్పిన బోనస్ ఇస్తుంది ఎక్కడన్నా? Let BJP come forward. వాళ్ళ పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా బోనస్ ఇచ్చే ఆలోచన చేస్తుందా? రాసుకో. బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ రుణమాఫీ చేస్తుందా? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఉచిత విద్యుత్ ఇస్తుందా? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తుందా మహిళలకు? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ 200 యూనిట్ గురవతల విద్యుత్ ఇస్తుందా? బీజేపీ పాలిత రాష్ట్రాలు ఎక్కడ 500 రూపాయల సిలిండర్ ఇస్తున్నదా? ఏ ప్రణాళిక ఉంది నీ దగ్గర? కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఒక నిర్మాణాత్మకంగా ఏదైతుందో, ఏ విధంగా ప్రధాన ఉత్పాదక రంగం గ్రామీణ ప్రాంతం వ్యవసాయం, గ్రామీణ ప్రాంతం వ్యవసాయానికి ప్రోత్సాహకంగా రైతాంగమే కానీ రైతు కూలీలు, మన్రేగా, మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం.